హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మనమైతే ఈరోజు వీడియోలో ఏం చూడబోతున్నామంటే సేలం జాతికి సంబంధించిన పట్టా పుంజులు చూడబోతున్నాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ పట్టా పుంజులు పెట్టెలు వచ్చేసి మన ఫ్రెండ్ది. ఫ్రెండ్ అయితే మనకు తెలిసిన అన్న, అన్న అయితే మనకు ఎన్నో ఏళ్ళుగా తెలుసు. అన్న అయితే ఈ కోళ్ళ బిజినెస్ వచ్చి చాలా ఏళ్ళుగా చేస్తూ ఉన్నాడు. అన్నకైతే ఇప్పుడు బెంగళూరులో జాబ్ వచ్చిందనేసి బెంగళూరు పోవాలనేసి ఉండే కోళ్ళని సేల్స్ చేసేసి పోవాలని చెప్పినాడు. నేనైతే మాతో పాటు పనిచేసే వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి అయితే సరే కోళ్ళు అడిగితే అన్న దగ్గర నేను ఎక్కువ తీసేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలోనే అందరూ వచ్చి తీసుకొని పోతూ ఉంటారు. అన్న అయితే నాకు కాల్ చేసి వచ్చి తీసుకోపో అని చెప్పినాడు. నేనైతే అన్న ఇంటి దగ్గరికి పోయినాను. మీరు చూస్తున్నారు కదా, ఈ పట్టా పుంజులు అయితే 4, దాని వయసు కలిగిన 2 పెట్టెలు కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఇది కాకుండా ఒక చిలక ముక్కు పెట్ట కోడి పెద్దది ఒకటి ఉండాలి, అయితే గుడ్డు పెడతా ఉండాది. ఇది కాకుండా ఇంకొకటి నల్ల పెట్ట కోడి కూడా ఇంకొకటి ఉండాది. అన్న అయితే ఇదే ఫ్రెండ్స్ చిలుక ముక్కు, దీన్ని అయితే 2000 చెప్తా ఉన్నాడు. అలాగే ఈ వయసు కలిగిన పెట్ట నల్ల కోడిని కూడా 2000 చెప్తున్నాడు. పట్టా పుంజులు అయితే అది వచ్చేసి 4000 మామూలుగా అమ్మేది. మళ్ళీ ఏదైనా మాట్లాడితే ఎవరు వాళ్ళని వస్తే ఒక 3,500 కట్టిస్తాడు జత అయితే, ఒక పెట్ట ఒక పుంజు అయితే. నేనైతే మామూలుగా నాటుకోళ్ళు సాకి ఎక్కువ అలవాటు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. మనమైతే ఈ జాతి కోళ్ళు అనేది సాకలేదు. మా చిన్న దగ్గర వాళ్ళ దగ్గర ఉంటుంది, అది చిన్నప్పటి నుంచి చూసి అలవాటు. దీనికైతే ఇప్పుడు నేను అన్నీ నేనే కొనుక్కున్నాను. దీనికైతే షెడ్ అయితే అరేంజ్ చేయాలా అన్నీ, ఎందుకంటే నాటుకోళ్ళు సపరేట్గా, ఈ జాతి కోళ్ళు అనేది సపరేట్గా ఉండాలి కాదు ఫ్రెండ్స్, దానికనేసి అరేంజ్ చేసినాను నేనైతే. మీరు చూస్తున్నారు కదా, ఈ 4 పట్టా పుంజులకి దాని వయసు కలిగిన 2 పెట్టెలు, అలాగే పెద్ద చిలుక ముక్కు ఇంకొకటి నల్ల పెట్టకోడికైతే అది ఉండాలి కదా, దానికైతే మొత్తం నేనైతే 9000 ఇచ్చినాను ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ మాత్రం లేదు, మొత్తం కలిపి 9000 ఇచ్చినాను అంతే ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.